పనికి వెళ్ళారు, మీకు అవ్వలేదు. ఇప్పుడు సెల్లో ఉన్న ఛార్జింగ్లో
చీకట్లో చూడండి, బంగారం చాలా కష్టపడి ముందు జాయింట్లు అయితే ఫ్రై చేసుకుంటున్నాను.
చాలా టైం పట్టింది, ఎంతసేపు వండానో.
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే పాప ఇంకా స్కూల్కి వెళ్ళిపోయిందండి. మేము టిఫిన్లు అవి కూడా తినేసామన్నమాట. ఇప్పుడు నేను వ్లాగ్ స్టార్ట్ చేసేటప్పటికి ఒక లెవెన్ థర్టీ అయిపోతుందండి. ఇంకా తిన కూడా బయటకు అయితే వెళ్తున్నారు, చికెన్ తీసుకొని వస్తాను అన్నారు. ఇంకా తను తెచ్చిన తర్వాత వంట స్టార్ట్ చేయొచ్చు అనేసి ఇంకా నేనైతే అలాగా ధీమాగా ఇంక బద్దకించానండి. morning ఇంక లెగడం లేట్ అయిపోతే షూట్ చేసుకుంటే టైం అయిపోద్దని నేను వీడియో అది ఏమీ తీయలేదు. ఇంకా ఇంట్లో కరెంట్ అది లేదండి. లెవెన్ థర్టీ అయ్యేటప్పటికి ఈరోజు బంగారం కూడా వచ్చిందనమాట.
అవ్వలేదు. ముందు రోజు చేసుకుంది, మరుసటి రోజు చేసుకుంది. మరి ఎంత ఇది అడుగుతారు కదా అని వదిలేసాను. ఇది అది నేస్తాం మళ్ళీ అవన్నీ కదా.
దీనికి మూత తీసారా?
మోత తోమలేదు, చేస్తాం. సబ్బులు అయిపోయాయి.
లేవా? నాకు నిన్న ఏం చెప్పారు కాదు, నిన్న
దొంతులా ఉన్నాయంటే అలా మూలకి ఆ పైకి ఉన్నది దొంతే కదా అనుకుంటాను, దాని కింద ఒక గ్లాసు గాజు ఉంది.
ఇంకా ఈ వర్షం కాదు కానండి, కరెంట్ అయితే ఉండట్లేదు. morning లెగ్గానే మోటార్ కానీ వేసుకోలేదనుకోండి, ఇంక గిన్నెలు తోముకోవడానికి, బట్టలు ఉతుక్కోవడానికి, మనకి ఏదైనా గబుక్కుని పని ఉన్నా సరే నీళ్ళు ఉంటేనే కదండి మొత్తం పని అవుతుంది. లెగ్గానే అందుకే ముందు morning morning లెగ్గానే మోటార్ వేసుకొని ముందు ట్యాంక్ అయితే నింపుకుంటున్నాము. ఇప్పుడు దగ్గర దగ్గర కరెంటు పోయి ఒక మూడు నాలుగు గంటలు అవుతుందండి, కరెంట్ అయితే రాలేదు. మాకు వంటగదిలోని ఓన్లీ ఒక బల్బుకే ఇన్వర్టర్ అయితే పనిచేస్తుందండి, చిన్న బల్బు ఉందన్నమాట. ఇంక కరెంట్ వస్తేనే ట్యూబ్లైట్ అయితే ఆన్ అవుతుంది అనమాట. ఇంక అందుకని కొంచెం నార్మల్గా కన్నా మీకు చీకటిగా కనిపిస్తుంది. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కోసుకున్నాను మిక్సీలోకి వేసుకోవడానికి అయితే. ఇదిగోండి ఉల్లిపాయ, టమాటీ, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి మొత్తం అన్నీ రెడీ చేసుకున్నాను. పచ్చిమిర్చి వెయ్యలేండి, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను, నేను అలా చెప్పేస్తున్నాను. ఇంకా ఇన్వర్టర్ మీద నేను మిక్సీ వేసాను అనుకోండి, మా ఆయన గారు అయితే తిడతారనమాట. ఇంకా అందుకని వెళ్ళిపోయిన తర్వాత అయితే వేసుకుంటున్నాను. అంటే చాలాసేపు వెయిట్ చేశానండి, ఇంక ఇప్పుడు ట్వెల్వ్ అయిపోతుంది, ఇంకా కరెంట్ రావట్లేదు. ఇంకా అందుకని చెప్పి ఇన్వర్టర్కి ప్లగ్ పాయింట్స్ అయితే ఒక నాలుగు దగ్గరలు ఉన్నాయండి. బల్బులు అయితే ఒక ఎనిమిది బల్బులు అయితే వెలుగుతాయి, ఒక ఆరు ఫ్యాన్ల వరకు తిరుగుతాయి. కానీ అవన్నీ ఆఫ్ చేసుకొని ఒక మిక్సీ అయితే వేసుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా అర్జెంట్ అయితే మాత్రం ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఉల్లిపాయ పేస్ట్ కానీ నేను వేస్తాను. కాకపోతే తినకు కానీ తెలిస్తే మాత్రం తిడతారు.
నేను మర్చిపోయి ముందైతే మిక్సీ పెట్టేసి గబుక్కుని వేసానండి. వేసేటప్పటికేమో లైట్లు ఒకేసారి ఆఫ్ అయిపోయాయి అనమాట. అదిగో చూడండి, ఆన్ చేసేటప్పటికంటే పవరు సప్లై అయితే ఇన్వర్టర్ మీద ఇలాంటివి వేస్తే కొంచెం పని చేయవు కదండి.
ఇప్పుడు అవునా?
చిన్న గ్లాస్తో వాటర్ తేవాలి. నార్మల్గా కరెంటు మీద తిప్పినట్టయితే మిక్సీ తిప్పానండి, ఇంకా వాటర్ వేయకపోతే తిరిగినట్టయితే లేదనమాట. నార్మల్గా కరెంటుకి ఇన్వర్టర్కి ఇంత తేడా అయితే ఉంటుంది. బయట అయితే వర్షం పడుతుంది, ఈ కరెంటు ఎప్పుడు వస్తుందో తెలియదండి. కొంచెం వాటర్ వేసి మిక్సీ తిప్పేస్తే అయిపోద్దని పాపనైతే వాటర్ తెమ్మని అన్నాను.
ఇప్పుడు సెల్లో ఉన్న ఛార్జింగ్లో దాంట్లో ఉన్న లైట్ పెట్టాను.
ఎంత బాగా మిక్సీ అయ్యిందో కనిపిస్తుందా కెమెరాలోని క్లియర్గా? చీకట్లో చూడండి, బంగారం చాలా కష్టపడి తడిగుడ్డ పెడుతుంది. కుక్కలు తగులు వెళ్ళి తగిలేసి డోర్లేసి ఏంటి ఇప్పుడు లైట్ వేసుకోండి, ఇంకా మిక్సీ చేస్తాను కదా,
అలాగే
అక్కడ లైట్ వేయండి.
వేస్తాను.
ఇప్పుడు మిక్సీ పని అయి ఇంకా మిక్సీ వేయడం అయితే
ఎందులోని కరెంట్ వచ్చిందా?
ఎక్కడొచ్చింది రా. హనీ ఏమో honey chicken, honey butter chicken చేయమందనమాట. మొత్తం మెత్తటి పీసులన్నీ ఇలా తీసి ఉంచాము, ఇంకా జాయింట్స్ కూడా ఉన్నాయి. దీనిపైన అయితే తర్వాత చేయాలి, ముందు మ్యాగ్నెట్ చేసేసి పక్కన పెట్టేస్తే అప్పుడు కర్రీ చేయొచ్చు. కరెంట్ లేకపోతే ఎంత చీకటిగా ఉంటుంది లోపల. ఇంక ఇప్పటికే ట్వెల్వ్ అయిపోయిందండి. మా ఆయన గారికి ఏమో నేను ముందు నాటుకోడి కర్రీ అయితే నేను ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇది చాలా సార్లు నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను, లాంగ్ వీడియోలో అప్లోడ్ చేశానని ఇంక ఇదైతే నేను చూపించట్లేదండి. తనకి నాటుకోడి తాలింపు పెట్టేసి నేను కుక్కర్ విజిల్స్ పెట్టాను అనుకోండి, అప్పుడు నేను చికెను మ్యాగ్నేట్ చేసేసుకొని అన్నం ఒక పక్క రసం ఒక పక్క పెట్టేసుకోవచ్చు. మళ్ళీ అక్కడికి చికెన్ ప్రిపేర్ చేయడానికి వెళ్ళిపోతే ఇంకా లేట్ అయిపోద్ది కదండి. అందుకే ముందు నాటుకోడి కర్రీ అయితే మా ఆయన గారికి తాలింపు పెట్టేసి కుక్కర్ విజిల్లు పెట్టాను అనుకోండి, ఇంకా దీంతో పని ఉండదు. ఒక ఎనిమిది విజిల్లు వస్తే ఆఫ్ చేయొచ్చు. చికెన్ ఇప్పుడు నేను ఎలా మ్యాగ్నేట్ చేస్తానో చూపిస్తున్నానండి. ఇంకా చికెన్ లెగ్ పీసులు కూడా కట్ చేయించి అయితే తీసుకొని వచ్చారు. ఇంక ఇది కూడా నేను ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా దీంతో పాటు బటర్ చికెన్ చేయడానికి కూడా చికెన్ పీసులు అయితే మనకి కోడి చేయించి తెచ్చుకునేటప్పుడు అందులో ఉన్న మెత్తటి పీసులన్నీ కట్ చేసి అయితే తీసుకున్నానండి. సేమ్ మ్యాగ్నేట్ చేయడం అయితే మాత్రం లెగ్ పీసులు ఫ్రై చేసుకోవడానికి దీనికి ఒకటే వేస్తున్నాను అనమాట. చాలా సింపుల్, ఒకసారి చూడండి. దీనికి సరిపడా సాల్ట్ అయితే వేసానండి. అలాగే చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసుకున్నాను, ఎండుమిర్చి పౌడర్ అనమాట. అలాగే ఉల్లిపాయ, టమాటీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇంకా పెద్ద నిమ్మకాయ అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. ఇంక ఇందులో కొంచెం టమాటా సాస్ అయితే వేసుకున్నానండి. మీకు సోయా సాసు ఇష్టమైతే అది కూడా వేసుకోవచ్చు, చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది కొంచెం స్వీట్గా బాగుంటుందని నేను టమాటా సాస్ వేసాను. ఇప్పుడు ఇందులోని నేను రెండు కోడిగుడ్లు అయితే ఎల్లోతో సహా వేసుకున్నాను అనమాట. ఇంక ఇది బాగా కలుపుకోవాలండి ముక్కలకు పట్టేటట్టు. ఇప్పుడు ఇందులోని నేనైతే కార్న్ఫ్లోరు ఒక పెద్ద కప్పుతోనైతే తీసుకుంటున్నానండి. ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతోని మనము హాఫ్ కప్పు వరిపిండి అయితే తీసుకోవాలి, అంటే బియ్యం పిండి అండి. ముందు కార్న్ఫ్లోర్ దీనికి కలిసేటట్టు అయితే ముందు కలిపేసుకోవాలన్నమాట. అప్పుడు నేను ఈ బియ్యం పిండి కూడా వేసుకున్నాను. అది వేసుకుంటప్పుడు అయితే క్లిప్పింగ్ మిస్ అయిపోయిందండి. అది వేసిన తర్వాత బైండింగ్ అనేది బాగా దగ్గరికి వస్తుంది అనమాట. వరిపిండి అనేది కొంచెం థిక్గా ఉంటుంది కదా. ఇప్పుడు ఇది బాగా పిసుకుతూ కలిపి ముక్కలకి అన్నాటికి పట్టేటట్టు పెట్టి మినిమము వన్ అవర్ అయితే మ్యాగ్నేట్ చేయాలండి కంపల్సరిగాని.
నేను ఇది మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టాను.
నేను ఈలోపు కరెంట్ అయితే వచ్చిందండి. నేను కరెక్ట్గా ఇవన్నీ చేసుకొని వచ్చేటప్పటికైతే ఇది అయ్యిందనమాట. ఈలోపు నాకైతే ఇంకా తాలింపు పెట్టడం కూడా అవ్వలేదు. ఈ నాటుకోడిలో ఉన్న మొత్తం అంతా వాటర్ అంతా పైకి తేలుతూనే ఉంది. వాటర్ అంతా పోయి కారం వేసి కుక్కర్ పెడితేనే నీసు వాసన అది లేకుండా ఉంటుందండి. ఇంకా అందుకని మొత్తం చికెన్ అయితే ఇంకా నేను పొయ్యి మీద పెట్టేసి సిమ్లో పెట్టేశాను అనమాట. ఇంకా దీనికోసం చూసుకుంటే మ్యాగ్నేట్ చేసుకోవడానికి నాకు టైం వేస్ట్ అయిపోద్ది అనేసి ఈలోపు ఈ చికెన్ అయితే నేను పక్కకైతే పెట్టేస్తున్నానండి. పెట్టిన తర్వాత రైస్ కూడా నేను ఒక పక్క అయితే కుక్ చేసుకోవడానికి పెట్టాను అనమాట. పెట్టేసి ఇంకా టైం అయిపోతుందండి. వన్ అవర్ ఉంచితే ఇంకా మరి ఇంకా నాకు టైమింగ్స్ హాలదని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నానండి. కానీ వన్ అవర్ నానబెట్టుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇలా టైం లేనప్పుడు హాఫ్ అన్ అవరు మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, నార్మల్గా వన్ అవర్ బయట ఉంచితే ఏ టేస్ట్ వస్తుందో అదే టేస్ట్ వస్తుంది అనమాట. నేను కలిపి హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లోనైతే పెట్టాను. ముక్కకైతే బాగా ఇప్పుడు మనం కలిపినవన్నీ పడతాయి. నూనె బాగా కాగిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ ముక్కలను అయితే ఫ్రై చేసుకోవాలండి. మీరు మళ్ళీ హైలోనే పెట్టి వేపుసారనుకోండి పైన అయితే వేగిపోద్ది, లోపల పీస్ అయితే ఉడకదనమాట. అందుకని చెప్తున్నాను, కొంచెం నిదానంగా కొంచెం ఓపికగానే ఫ్రై చేయాలండి, లేకపోతే మాత్రం లోపల ముక్క పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకనే నేను అన్నిసార్లు అయితే మీకు చెప్తున్నాను. కొంచెం పీసులు కూడా నేను ఈరోజు పెద్ద పెద్ద పీసుల్లాగే ఉంచుకున్నానండి. ఇలాగా మనం పెద్దగా ఉండేటప్పుడు ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని అయితే కట్ చేసుకోవచ్చు. లేదు అంటే చిన్న చిన్న పీసులు మీరు ముందే ప్లాన్ చేసుకుంటే కనుక చిన్నవైనా ఉంచుకోవచ్చు. కాకపోతే ఈరోజు నేను కొంచెం పెద్ద పీసులే ఫ్రై చేసేసుకొని తర్వాత వాటిని కట్ చేద్దామని పెద్దవి వేసాను అనమాట. ఇంకా ఫ్రై చేసుకోవడం అయితే అయిపోయిందండి. ఇంక మా పెద్ద పాప అయితే మమ్మీ ఏదైనా హెల్ప్ చేయాలా అన్నది. అయితే పీసులను అయితే కట్ చేయమ్మా అన్నాను. కొంచెం వేడిగా ఉన్నాయండి, కట్ చేయలేకపోతుంది. అందులోకి పట్టుకునే విధానం కూడా దానికి రావట్లేదు అనమాట. అందుకని చెప్పి నేను ఒక పీస్ అయితే కట్ చేసి ఎలా కట్ చేయాలో చెప్పాను. ఒక పక్క పాపం చెయ్యి అయితే కాలిపోతుంది వేడివేడిగా ఉన్నప్పుడే. పీస్ అయితే టేస్ట్ చూడమన్నాను, చూసింది. ఉప్పు కారం అన్నీ సరిపోయి మమ్మీ అన్నది. అయితే నువ్వు ముక్కను కాదమ్మా కలప కలపాల్సింది, చాకుని ఇటువైపు నుంచి నువ్వు లాగాలన్నమాట. ఏం చేస్తుందంటే తను ఏం చేసిందో ముందు మీరు చూసారు కదండి, ముక్కని ఇలా ఇలాగ అంటుంది చాకుని అనకుండాని. అందుకని చెప్తే ఇప్పుడు చాకునైతే చేసి మొత్తం అంతా నేర్చుకుందనమాట. మొత్తానికి నాకైతే పీసులు అయితే కట్ చేసి అయితే ఇచ్చిందండి. ఈ లోపు అలా సిమ్లో పెడితే ఈలోపు జాయింట్లు అయితే ఫ్రై అయిపోతున్నాయి అన్నమాట. రెండు పక్కల బాగా ఫ్రై అయ్యాయి.
ఇంకా జాయింట్లు అయితే ఫ్రై అవుతున్నాయి. ఈ లోపేమో ఇక్కడ కుక్కర్ అవుతుంది. అన్నం అయితే వార్చేసాను, అయిపోయింది.
ఇంకా కొన్ని ముక్కలతోనైతే బటర్ చికెన్ చేద్దామని చెప్పి కొన్ని ముక్కలే ఫ్రై చేశానండి. ఇంకా ఈ కొన్ని ముక్కలు అయితే ఉన్నాయన్నమాట. ఇవైతే ఇంకా నేను ఫ్రిడ్జ్లోనైతే స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ ఫ్రై చేసుకోవచ్చు. అందుకని అయితే వదిలేసానండి. ఇంక ఈ పీసులు అయితే సరిపోతాయి. ఇంకా జాయింట్స్తోనైతే పిల్లలు అయితే తింటారనేసి ఈలోపు మా పాప టేస్ట్ చూస్తూ ఒక పక్క నుంచి అయితే ఉప్పు చూస్తూ చాలా ముక్కలు అయితే తినేసింది. ఇంకా మళ్ళీ చేసిన తర్వాత అన్నం కన్నా అవే బాగా ఇష్టంగా తింటారని చెప్పి ఇంకా మళ్ళీ ఉన్న చికెన్ అంతా ఫ్రై చేసానండి. ఇంకా ఇలాంటివి ఏవైనా స్పెషల్గా ఏమైనా చేస్తే మా ఆయన గారు కూడా టేస్ట్ చూస్తారనమాట. ఇంకా ఈవినింగ్ స్నాక్స్కి కూడా తినడానికి ఇష్టపడతారు, అప్పటికప్పుడు మళ్ళీ వేడది చేసిస్తే అని చెప్పి ఇంకా ఉన్న చికెన్ కూడా నేను ఫ్రై చేసాను. జాయింట్లు అయితే మాత్రం సిమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. అలా అయితేనే లోపల నుంచి అయితే మొక్క ఉడుకుతుంది అనమాట. జాయింట్లు అయితే ఫ్రై చేయడం అయితే అయిపోయింది. మిగిలిన చికెన్ కూడా నేను ఫ్రై అయ్యేలోపు ఈ లోపు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేశాను కదండి. వీటికి సరిపడవన్నీ నేను కోసుకున్నాను. వెల్లుల్లిపాయలు కట్ చేశాను, టమాటీ కట్ చేశాను, ఉల్లిపాయ కూడా కట్ చేసి మిరియాలేమో ఇలా చితగొట్టుకొని అయితే పెట్టుకున్నానండి. ఇంకా దీనికి సోయా సాస్ కూడా కావాలన్నమాట మనకి. ఇంకా టమాటా సాస్ కూడా కావాలి. అవన్నీ రెడీ చేసుకొని అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే కళాయి పెట్టుకొని కళాయిలోని మనం బటర్తోనే ఇది చేయాలండి, బటర్ చికెన్ కాబట్టి. ఇంకా బటర్ అయితే వేసాను. వేసి అది మొత్తం కరగాలన్నమాట. ఇంకా ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ యూజ్ చేయకూడదండి, ఓన్లీ బటర్తోనే చేయాలి. అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా వెల్లుల్లిపాయలు అయితే తొక్కలు తీసుకొని అయితే కట్ చేయాలండి. ఇంకా నాకు అస్సలు టైం లేదని చెప్పి తొక్కలు అవి తీయకుండా నేను ముక్కలు అయితే కోసాను అనమాట.
మీరు ఒకవేళ చేసుకున్నట్టయితే మాత్రం మొత్తం తొక్కలన్నీ తీసుకొని చేసుకోండి. ఇంకెందుకంటే నేను ఇది చేసేటప్పటికే మా చిన్న పాప వచ్చిందనమాట, వెయిట్ చేస్తుంది. ఇంక అందుకే ముందు జాయింట్లు అయితే ఫ్రై చేస్తానండి. రాగానే ఇంక అన్నము రసము పెట్టి జాయింట్స్ పెడితే తినేస్తుంది. ఇంక ఇది ఈవినింగ్ స్నాక్స్కి తింటారులే అనేసి ఇంక అప్పటికే కంగారు అయిపోయిందని చెప్పి నేను అలా చేశాను అనమాట. ఈ బటర్లోనైతే మొత్తం వెల్లుల్లిపాయ అంతా బాగా ఫ్రై అవ్వాలండి. ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోని సోయా సాస్ అయితే వేసుకోవాలి. మీకు నచ్చితే కనుక ఇందులోని వెనిగరు ఇంకా చిల్లీ సాస్ ఇవి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ సోయా సాస్ వేసాను. వేసి ఇందులోనైతే చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసుకోవాలి. నేను చిల్లీ ఫ్లేక్స్ ఇంట్లోనైతే ఎండుమిరపకాయలు మిక్సీ చేసి వేసుకున్నానండి. ఇంకా అలాగే బెల్లం పౌడర్ని కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఇంకా ఇందులోనైతే నేను టమాటా సాస్ కూడా వేస్తున్నాను. ఇంకా తేనె వేస్తే ఇంకా పాపకైతే పడదండి, పెద్ద పాపకి. ఇంకా అందుకని ఆ ప్లేస్లోనైతే బెల్లం యాడ్ చేశాను అనమాట. మీరు బ్రౌన్ షుగర్ అయినా వేసుకోవచ్చు. షుగరు బ్రౌన్ కలర్లో ఉండేది మనకు దొరుకుతుందండి. ఇంకా అది ఉంటే కనుక అది మీరు యాడ్ చేసుకోండి. అలాగే ఇందులో హనీ కూడా వేసుకోవాలి. కాకపోతే దే నేను దానికి బదులు అయితే బెల్లము ఇంకా కొంచెం పంచదార అయితే వేసాను. కొంచెం ఇది స్వీట్గా ఉంటుందండి, అలాగైతేనే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఫైనల్గా ఇందులో నేను నేను కార్న్ఫ్లోర్ ఉంటుంది కదండి, అది వాటర్లో కలుపుకొని ఇందులో వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది చిక్కగా అయ్యేటప్పుడు దీంట్లోనైతే ఈ చికెన్ పీసెస్ని అయితే వేసుకోవాలి. ఇంకా టమాటీ ఉల్లిపాయ ఇవన్నీ వేసుకొని చేసుకోవచ్చండి. కాకపోతే ఇంకా అవన్నీ ముక్కలన్నీ చూసి పాప అయితే ఇంకా అవన్నీ వద్దు మమ్మీ, ఎందుకు అవన్నీ మళ్ళీ ఏరుకోవాలి అనేసి అంటుంది. ఇంకా అందుకని అవి అయితే పక్కన పెట్టాను అనమాట. లేకపోతే ఉల్లిపాయ, టమాటీ, క్యాప్సికము, క్యారెట్ అన్నీ వేసుకోవచ్చండి. ఈ గ్రేవీలో చాలా బాగుంటుంది. ఈ మొత్తం అంతా దీనికి పట్టేటట్టు కలిపిన తర్వాత నేను దంచుకున్న మిరియాలు పౌడర్ అయితే అప్పటికప్పుడు దంచింది అయితే వేసానండి. నల్ల మిరియాల పౌడరు మీకు ఒకవేళ పెప్పర్ పౌడర్ మీకు రెడీమేడ్ దొరికితే ఇంకా అది కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇది వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా తెల్ల నువ్వులను అయితే వేసానండి. ఇంకా అసలైన టేస్ట్ అంటే ఈ నువ్వులు వేయడం వల్లే వస్తుంది అనమాట. ఇంకా ఇది చేయడం అయితే అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ చేయడం చేయడమే మా ఆయన గారికి టేస్ట్ చూడమనేసి అయితే ఇచ్చానమాట. మనం రెస్టారెంట్లో వాటిల్లో ఆర్డర్లు ఇస్తాం కదండి, ఇంకా అది చాలా కష్టమని అనుకుంటాం, కానీ మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్ట్గా చేసుకోవచ్చు. ఇంకా పిల్లలకు కూడా హెల్తీగా పెట్టినట్టు అవుతుందండి. ఇంకా అక్కడ మనం తినేది అది ఫ్రెష్దనేసి మనం అనుకుంటాం, కానీ ఇంకా స్టోర్ అయిపోయినవి కూడా ఒక్కొక్కసారి మనకైతే వెయిట్ చేసి ఇస్తారు కదండి, అందుకని నేను చెప్తున్నాను. ఇదిగోండి ఇంకా ఇక్కడైతే పెట్టాను అనమాట భోజనం చేయడానికి.
ఇంక రావంగానే నేను వండుతున్నానని చెప్పి తినిమనేసి అయితే పెడితే ఇంకా చిన్న పాప మా ఆయన గారు ఇద్దరు మొత్తం వంట అంతా అయిపోయి అప్పుడు తింటామనేసి అన్నారండి. ఇదిగోండి అన్నము, ఇంకా ఇదిగోండి రసం కూడా ఇక్కడ పెట్టాను. పెట్టేసి ఇంకా జాయింట్లు ఇవన్నీ అయితే ఉన్నాయి. ఈలోపు ఇదిగోండి మా ఆయన గారు అయితే తీసుకొని వచ్చి నేను చూపిస్తున్నానని ఇక్కడైతే పెడుతున్నారు. ఇంకా కొన్ని అయితే ఇలాగా ఇందులో వేయకుండా చికెన్ పకోడీ లాగే కొన్ని ప్లెయిన్గా ఉంచానండి. ఇదిగోండి ఆల్రెడీ ఇవైతే సగం అయిపోయి తినేసారనమాట. ఇంకా మధ్యాహ్నంకి భోజనము మొత్తం అంతా చేసిన తర్వాత మధ్యాహ్నము వండినవి అయితే నైట్కి అయితే కొంచెం ఉన్నాయండి. మా ఆయన గారు వాళ్ళు భోజనాలు అవన్నీ చేసిన తర్వాత నైట్కి అయితే వంట పని అయితే ఏమీ లేదు. ఇంకా పిల్లలుని తెను అయితే బయటకు అయితే వెళ్ళారండి. పిల్లలకి ఏవో కావాలన్నమాట, ఇంకా కొనుక్కోవడానికి వాళ్ళ డాడీతో పాటు వెళ్ళారు. ఇంకొచ్చేటప్పటికైతే టైం అయితే పడుతుంది. ఇంకా హేరావత్స్కి వెళ్ళారు. ఇంకా అక్కడ నుంచి ఏవో షాంపూలు అవన్నీ కావాలని వెళ్ళారనమాట. ఇదిగోండి నైట్కి అయితే కర్రీ అయితే కొంచెం ఉందనేసి మీకైతే చూపిస్తున్నాను. ఇంకా రైసు ముందు స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నానండి. ఇంక ఇదిగోండి మధ్యాహ్నం తినంగా మిగిలినవి అయితే ఉన్నాయి. ఇంకా రసం కూడా ఇక్కడ ఉంది. అయితే వెళ్ళేటప్పుడే చెప్పాను అనమాట, బయట స్నాక్స్ అవి ఏం తినకుండా రండి, మరి ఇంకా తెల్లవారు వండినవి అవన్నీ ఉంటాయి తిందురు కానీ అని. ఎందుకంటే బయట స్నాక్స్ అవి తినేసి వస్తే ఇంటికి వస్తే ఇంకా అన్నాలు అవి తినరండి వీళ్ళు.
ఇంకా బంగారమ్మ వెళ్ళాక వంట చేశాను కదండి, గిన్నెలు చూడండి ఎన్ని గిన్నెలు అయ్యాయో. ఇంకా నాకైతే తోమి ఓపిక అయితే ఇప్పుడు లేదు, అవైతే వదిలేసాను. ఎందుకంటే వంట అవ్వలేదు కాబట్టి రేపు morning అయితే కొంచెం బేగనే వస్తుందండి. ఇంకా గిన్నెలు అయితే అలా పక్కన పెట్టేశాను. పెట్టేసి ముందైతే అన్నం ఉడికేలోపు సిమ్లోనైతే పెట్టానండి. పెట్టి కొంచెం బట్టలు అయితే మిషన్లో వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అలాగే డైనింగ్ టేబుల్ మీద ఉన్నవి మొత్తం మ్యాట్స్ మొత్తం అన్నీ అయితే నేను వేరేవైతే మార్చేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఇవి కొంచెం మన దగ్గర సర్ఫ్ కానీ లేకపోతే సర్ఫ్ ఎక్సెల్ది నా దగ్గర సబ్బు అయితే ఉందండి. ఇంకా అది పెట్టి బ్రష్ అది కొట్టేస్తే కొంచెం క్లీన్ అయిపోతాయి అన్నమాట మ్యాట్లు కాబట్టి ఇవి చేత్తోనే వాష్ చేసుకోవాలి. ఇంకా వీడియో ఎడిటింగ్ చేసుకునే పని అయితే ఉందండి. నేనైతే ఫంక్షన్ వీడియో పెట్టిన తర్వాత వీడియో అయితే పెట్టడానికి నాకు అసలు ఖాళీ లేదనమాట. ముందు రోజు బ్యాంక్ పని ఉందనేసి బ్యాంక్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ఆ రోజు ఈవినింగ్ కూడా బయట కొంచెం నాకు పని అది కుదరలేదనమాట. పని చేసుకోవడం కూడా లేట్ అయిపోయింది. ఇంకా మరుసటి రోజు కూడా వీడియో ఎడిట్ చేయడానికి అవ్వలేదండి. ఈరోజు morning కూడా లెగడం లేట్ అయిపోయింది. ఇంకా అందుకని చెప్పి ఎలాగైనా సరే ముందు రోజుదైతే ఈరోజు వీడియో అయితే పెట్టి షెడ్యూల్ అయితే కంపల్సరిగా పెట్టాలండి. ఇంకా అందుకని మొత్తం అంతా అయిపోయిన తర్వాత కూర్చున్నాను అనుకోండి, నైట్ ఇంక ఏ టైం అయిపోయినా సరే చేసుకోవచ్చు. ముందు వీడియో దగ్గర నేను కూర్చున్నానంటే ఇంక ఇలాంటి పనులన్నీ నాకు చేసుకోవడం అయితే అవ్వదన్నమాట. ఇప్పుడు మొత్తం నా దగ్గర అయితే డెటాల్ అయితే ఉందండి. దీంతోనైతే ఇది మింట్ ఫ్లేవర్ది అనమాట. ఇది వేసి డైనింగ్ టేబుల్ అలాగే గ్యాస్ది ప్లాట్ఫామ్ ఉంటుంది కదండి, ఇంకా అది అయితే నైట్ టైము క్లీన్ చేస్తాను అనమాట. ఇంకా కాక్రోచ్లు అలాంటివి ఏమైనా రాకుండా ఉంటాయి కదా, కొంచెం ఏమైనా ఉన్నా సరే రావనేసి. ఈ మధ్య ఏటో కానీ మాకు వంటగదిలోకి చిన్న చిన్న కాక్రోచ్ పిల్లలు అయితే కనిపిస్తున్నాయండి.
ఇంకా హిట్ అది తెచ్చి కొట్టినా సరే మళ్ళీ నేను అన్నీ దాని మీద అన్నీ పెడతాను కదా, నాకు అందుకని భయం అనమాట. హిట్ అది అయితే ఏమీ తేను కానీ ఎప్పటికప్పుడు అయితే మాత్రం డెటాల్ అది వేసి క్లీన్ చేసేస్తాను. ఇంక ఇది మ్యాట్లు ఎలాగా మారుస్తున్నానని చెప్పి ఇంక డెటాల్ వేసి మొత్తం టేబుల్ అంతా నేను క్లీన్ చేసేస్తున్నానండి. అంటే రెగ్యులర్గా చేసుకునే పనులే కానీ ఇంకా రోజు నేను పెట్టే వ్లాగ్స్ అంటే ఏవైనా ఫంక్షన్స్ ఉంటేనే నేను పెట్టగలను కానీ లేదంటే డైలీ నేను చేసుకునేవే నేను వీడియోలు అయితే పెట్టగలను కదండి. ఇంకా మీకైతే ఒకవేళ ఎలాంటి వీడియోలు కావాలో నాకు సజెషన్స్ అయితే ఇస్తే ఒకవేళ నేనైతే ట్రై చేయడానికి అయితే చూస్తాను. ఇంకా లోపలైతే అన్నం వార్చుకునే పని అయిపోయింది. ఇంకా డైనింగ్ టేబుల్ మీద క్లీన్ చేయడం కూడా అయిపోయింది కదండి. ఇంకా బట్టలు అయితే నేను మిషన్లో వేసేసి ఆ డైనింగ్ టేబుల్ క్లాత్లను అయితే నేను కొంచెం సర్ఫ్ ఎక్సెల్లోని నానబెట్టేసానండి. ఈ లోపు నానతాయి కదా, అప్పుడు కొంచెం బ్రష్ పెట్టి సబ్బు అది పెడితే క్లీన్ అయిపోతాయని. ఈలోపు కొంచెం నేను ఇందాక ఇంకా వంటగది డైనింగ్ టేబుల్ క్లీన్ చేశాను కానీ ఇంకా హాల్ ఇంకా రెండు బెడ్రూమ్లు ఉండిపోయాయి కదండి. morning ఎంత సర్దుకున్నా మళ్ళీ ఈవినింగ్ అయ్యేటప్పటికి పనులు అయితే ఉంటాయి. ఇంకా టవల్స్ అవన్నీ తుడుచుకునేవి అవన్నీ ఎప్పటికప్పుడు అయితే ఇంకా నేను బయట వేసిన ఈ వర్షానికి ఇంకా అలా చినుకులు పడడం వల్ల చల్లగా ఉన్నట్టే ఉంటున్నాయండి. ఇలా లోపల వేసేస్తే లోపల మనం ఫ్యాన్లు వేసుకుంటాం కాబట్టి బాగా ఆరిపోతాయి అన్నమాట. అంటే స్మెల్ అది రాకుండా ఉంటాయి. ఇంకా అందుకని చెప్పి ఈ టవల్స్ మొత్తం అన్నీ అయితే ఆరిపోయండి. ఇంక ఇవన్నీ నేనైతే మడతలు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా పిల్లలుని మా ఆయన గారు బయటికి వెళ్ళేటప్పుడు అయితే స్నానాలు అవి చేసుకొని వెళ్ళారు కదండి. ఇంకా టవల్స్ అవన్నీని బెడ్రూముల్లోనైతే వదిలేశారనమాట. ఇంకా బెడ్రూములు కూడా సర్దాలి. ఒకసారి బెడ్రూమ్లు morning ఎలా ఉంటాయి ఇప్పుడు ఈవినింగ్ కూడా సేమ్ అలాగే ఉన్నాయండి. ఒకసారి చూడండి, మీకు చూపిస్తాను. ఇంకా స్నానాలు అవి చేసుకొని వెళ్ళేటప్పటికి ఇంకా అక్కడ అద్దం దగ్గర యూజ్ చేసినవి, ఇంకా ఈ మంచాల మీద పడుకొని టీవీలు చూసినవి, ఇంకా చిన్న పాప కూడా మధ్యాహ్నం నుండి వచ్చేస్తుంది కదండి స్కూల్ నుంచి. ఇంకా చూడండి చిందరవందరగా ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ నేనైతే సర్దుకుంటున్నాను. ఇంక ఈ పెద్ద బెడ్రూమ్లో కూడా ఇప్పుడు వీళ్ళు స్నానం చేసినవి, అలాగే డ్రెస్సు నిన్న నేను బ్యాంక్కి వేసుకొని వచ్చి ఇప్పేసి అయితే డ్రెస్సు నేను అక్కడైతే వదిలేసానండి. ఇంకా అది కూడా నేను ఇందాక బట్టలు వాష్ చేయడానికి ఓన్లీ బాత్రూంలో పట్టుకెళ్ళాను అనమాట. ఇంకా అది పట్టుకొని వెళ్ళలేదు. ఇంకా ఆ డ్రెస్ ఒకటి ఉంది. ఇంకా పిల్లలు స్నానాలు చేసుకున్నప్పుడు బట్టలు కూడా ఉన్నాయి. ఇంకా అవి కూడా వెళ్ళి మిషన్లోనైతే వేసి వచ్చానండి. ఇంకా చిన్న బెడ్రూమ్ ఒకటే ఉండిపోయింది అనమాట. ఇంకా అది కూడా క్లీన్ చేసుకుంటే ఇంకా స్నానాలు అవి చేసుకున్నవి టవల్స్ అయితే ఇంకా చిన్న బెడ్రూమ్లో ఉన్నాయి. ఇంకా అవి కూడా మొత్తం అన్నీ అయితే నేను తీసి క్లీన్ చేసేస్తున్నాను. చిన్న బెడ్రూమ్ అయితే ఇంకా నార్మల్గా ఎలాగున్నది అయితే అలాగే ఉందండి, నీట్గానే ఉందన్నమాట. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టానండి, ఎందుకంటే ఇంక అదంతా విసుగ్గా ఉన్నట్టు ఉంటుంది అనేసి. ఇంక ఇక్కడైతే ఒక టవల్ అయితే ఉంది చిన్న బెడ్రూమ్లో, ఇంకా అది కూడా తీసుకొని వచ్చి హాల్లోనైతే ఆరబెట్టేస్తున్నాను. ఇంకా నేను సిక్స్ థర్టీకి అలా స్టార్ట్ చేశానండి. ఇప్పుడు ఒక ఎయిట్ థర్టీ అయిపోతుంది, ఇంకా వీళ్ళైతే రాలేదు. ఇదిగోండి మొత్తం ఇల్లంతా సర్దుకోవడం అయితే ఇలా అయిపోయిందనమాట.
ఇంకా ఇదిగోండి బయట అయితే వర్షం అయితే పడుతుంది, కెమెరాలో నుండి చూస్తున్నాను. అన్నీ అయ్యే కానీ వంటగదిలో ఉన్న సింక్లో ఉన్న గిన్నెలు మాత్రం అలాగే ఉన్నాయి. ఇంకా తెల్లవారు ఇంక బేగా వస్తుందని గిన్నెల పని అయితే పట్టలేదు. ఈలోపు డ్రై అయిపోయిన బట్టలన్నీ తీసేసి మ్యాట్లు అవన్నీ అయితే వాష్ చేసాను. ఇంకా అవన్నీ ఆరబెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక నైన్ అయితే అయిపోయిందండి. ఇవన్నీ బట్టలన్నీ డ్రై అయిపోయిన బట్టలు అయితే నేను ఆరబెట్టడానికి వీళ్ళైతే ఇంకా రాలేదన్నమాట. ఈ మ్యాట్లు అయితే వాష్ చేశాను కదా, ఇంకా వాటిని కూడా క్లిప్పులు అయితే పెట్టామనుకోండి ఇంకా తెల్లవారికి అయితే ఆరిపోతాయి. రెండు సెట్స్ అయితే ఉన్నాయండి నా దగ్గర. క్లీన్ చేసేటప్పుడు ఒకటి వాష్ చేసుకుంటే ఒకటి వేసుకోవడానికి అనమాట. లేకపోతే గ్లాస్ మీద గిన్నెలు అవి పెడితే కొంచెం గీతలు పడిపోద్ది కదండి, అందుకని మ్యాట్లు అయితే కంపల్సరీగా నేను వేస్తాను అనమాట. ఇంకా ఈరోజు అయితే ఇంకా morning నుండి నైట్ వరకు అయితే ఇలాగ అయ్యిందండి. నైటు ఒకవేళ ఏదైనా పని అది లేకపోతే మాత్రం ఇంట్లో ఏవైనా పెండింగ్గా ఉండే పనులు అవన్నీ అయితే నేనైతే కంపల్సరీగా చేసుకుంటాను. ఇంక ఆరబెట్టుకోవడము అంతా అయిపోయిన తర్వాత అయితే ఇంకా నేను వీడియో అయితే ఎడిట్ చేసుకున్నానండి. ఈ లోపు అయితే పిల్లలు అయితే వచ్చారనమాట. ఇంకా వాళ్ళకి భోజనాలు అయితే పెట్టాను. ఇంకా ఈ వీడియో నేను ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నానండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సజెషన్స్ ఇవ్వాలన్నా సరే కామెంట్ సెక్షన్లోనైతే నాకు తప్పకుండా సజెషన్స్ అయితే తప్పకుండా ఇవ్వండి, నేను పాజిటివ్గానే తీసుకుంటాను. ఓకేనా? మళ్ళీ ఇంకో మంచి వీడియోతోనైతే నేను కలుస్తానండి. అప్పటి వరకు బాయ్.